మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పుట్టినరోజు సందర్భంగా పుట్టినరోజు ముగింపు తర్వాత నరేంద్ర మోదీ ఆదేశం మేరకు పలు సేవా కార్యక్రమాలు చేయాలని ఆదేశం మేరకు ఈరోజు పాణ్యం నియోజకవర్గంలో రాగమయూరి వెంచర్లో ఒక ట్రస్టు నందు నరేంద్ర మోడీ పటానికి పాలాభిషేకం చేసిన అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ నరేంద్ర మోదీ దేశం అభివృద్ధి కోసం ఎంతో కృషి చేస్తున్నాడు. అందులో భాగంగా జీఎస్టీ తగ్గించి ప్రజలకు ఎంతో మేలు చేశారు. అలాగే భారతదేశాన్ని ఎంతో అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తున్నాడని వాళ్ళు తెలిపారు.
పివిఎన్ మాధవ్ గారి నాయకత్వం. భారత్ మాతా కీ.
నా దాంట్లో సెట్ వస్తుంది.
మళ్ళీ అభిషేకం చేద్దాం సీను, సీను సెకండ్ అభిషేకం చేద్దాం. సెకండ్ అభిషేకం చేద్దాం మళ్ళీ కూర్చోనికనా వాళ్ళు అంటే పెట్టేసి కాంచి క్లీన్ చేసుకోండి.
మళ్ళీ తేవాలా పాలు?
భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా కూడా నరేంద్ర మోడీ గారి జన్మదినం పురస్కరించుకొని సేవా పక్వాడని చెప్పేసి ఆ ప్రోగ్రాం తోటి దేశవ్యాప్తంగా అనేక రకాల సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంది భారతీయ జనతా పార్టీ. అందులో భాగంగా మన రాష్ట్రంలో కూడా ఈ నెల 17వ తేదీ నుంచి కూడా అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు కూడా పాణ్యం అసెంబ్లీ కల్లూరు మండలం సంబంధించిన రూరల్ మండలంలో స్ఫూర్తి అనాథాశ్రమంలో ఈరోజు ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, దేశ ప్రజలందరికీ కూడా నరేంద్ర మోడీ గారు ఒక గొప్ప కానుక ఇవ్వడం జరిగింది. దసరా కానుక, విజయదశమి కానుక ఇవ్వడం జరిగింది. ఈ దేశంలో అట్టడుగు ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీవన భారాన్ని చాలా ఇబ్బందిగా ఉన్నది. వారి జీవన విధానాన్ని తెలుసుకొని జిఎస్టీని ఏవైతే ఉందో 28 స్లాబ్ ఉన్నటువంటి 18 చేశాడు. 18% ఉన్న స్లాబ్ను 5% చేశాడు. దీని కారణంగా ఈరోజు ప్రతి మధ్యతరగతి పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఈరోజు వాళ్ళ ఖర్చు 15,000 రూపాయలు ఈరోజు తగ్గించేటువంటి ప్రయత్నం చేశాడు ఈరోజు నెలవారీ ఖర్చులు. ఇది ఒక మోడీ గారి యొక్క లక్ష్యం ఏదైతే ఉందో ఈ భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో అగ్రస్థానంలో నిలపాలని చెప్పేసి ఈరోజు మనం చాలా పత్రికలు చూసాము నిన్న మొన్నటి నుంచి కూడా. భారత్ రాబోయే రోజుల్లో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా తయారవుతుందని చెప్పేసి ఈరోజు అన్ని పత్రికలు కూడా నిన్న ప్రముఖంగా ప్రస్తావించాయి. ప్రపంచ దేశాల నేతలు అంటున్నారు ఈరోజు భారత్కు ఒక సమృద్ధి నాయకత్వం ఉన్నది. సమృద్ధి నాయకత్వం కారణంగా ప్రపంచ దేశాలని ఈరోజు కూడా భారత ముందర మోకరిల్లే పరిస్థితి ఈరోజు తెచ్చాడు. కేవలం ఒక బలమైన నాయకుడి కారణంగా, బలమైన
భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదినం 17వ తారీఖు పురస్కరించుకున్నాము. దానిలో భాగంగా సేవా కార్యక్రమాలు పార్టీ మాకు ఆదేశాలు చేసింది. మా అదృష్టం ఏంటంటే మొన్న జిఎస్టీ స్లాబ్లు కూడా మాకు తగ్గించి పేదలకు న్యాయం చేసే విధంగా దేశ ప్రధాని గారు అమలు చేయబోతున్నారు. ఇది పేద ప్రజలకి చాలా మందికి ఉపయోగపడుతుందని చెప్పి జరగాలని చెప్పి కోరుకుంటున్నాను.